నోరూరించే నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయలు కేజీ 40 కదా, నిలవ పచ్చడి పెడతామని తెచ్చి 4 రోజులు అవుతుంది అని నసుక్కుంటున్నారండి. ఇంకా నిలబడరు కదా, పచ్చడి పెట్టేద్దాం పదండి. నిగనిగలాడే 20 నిమ్మకాయలు తీసుకుని కడిగేసుకుని తడన్నది లేకుండా తుడిచేసుకున్నాక 10 నిమ్మకాయలు మాత్రం కోసుకుని గింజలు తీసేసి రసం మొత్తం పిండేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన 10 నిమ్మకాయలు నిలువుగా 4-5 ముక్కల కింద కోసేసుకున్నాక గిన్నెలో వేసేసుకుని నిమ్మరసాన్ని కూడా అందులో పోసేసి పావు కప్పు ఉప్పు, చెంచాడు పసుపు వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని డబ్బాలో పెట్టుకుని 4-5 రోజుల పాటు పక్కన పెట్టేసుకోండి. రోజుకి ఒకసారి మాత్రం తీసి కలుపుతా ఉండాలండి. గిన్నెలో చెంచాడు ఆవాలు, అర చెంచా మెంతులు, చెంచాడు జీలకర్ర వేసుకుని దోరగా వేపేసుకున్నాక చల్లారబెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఊరిన నిమ్మకాయలు ఒక గిన్నెలో వేసుకుని అరకప్పు కారం, మిక్సీ పట్టుకున్న పౌడర్ను కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని గిన్నెలో ఒక కప్పు నువ్వుల నూనె పోసుకుని కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుని దోరగా వేపేసుకున్నాక చల్లారాక మాత్రమే పచ్చల్లో పోసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని డబ్బాలో పెట్టుకున్నారంటే 6 నెలల పైన నిల్వ ఉంటదండి. వేడి వేడి అన్నాలు ఈ నిమ్మకాయ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి తగిలించుకుని కలుపుకుంటే ఉంటదండి. నష్టపోయిన చోటే నాయకుడిగా నిలబడినట్టు ఉంటదండి.